అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ మాయాసిద్ధుడు బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అన్ని శ్రమలకి ఓర్చుకోగల నీ శక్తి పట్టుదల ఎంతో అనితర సాధ్యమైనవి, నేను కాదన్ను. అయితే నిన్ను ఈ క్షుద్రకార్యానికి పురికొల్పిన వాడు ఏ మాంత్రికుడో అయి ఉంటాడని నా అనుమానం. అదే నిజమైతే వాడి మాయమాటలను నమ్మి నీకు చివరికి తీవ్రమైన దుఃఖం, నిరాశ, నిస్పృహ మిగులుతాయి. మరి ఆ బాధలో నువ్వు పొంతనలేని పనులను కూడా చేస్తూ ఉంటావేమో. ఇందుకు ఉదాహరణగా ఒక మాయావి మాటలు గుడ్డిగా నమ్మి ఎన్నో కష్టాలకు గురైన అనంగవర్మ అనే రాజకుమారుడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. ప్రభాత నగరాన్ని అగ్నిమిత్రుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు అనంగవర్మ ఒక్కడే ఒక్కగానొక్క కొడుకు. అతడికి పట్టాభిషేకం జరిపించి పొరుగుదేశపు ఉదయగిరి రాజకుమార్తె మాళవికను కోడలుగా తెచ్చుకోవాలని రాజు నిర్ణయించుకున్నాడు. ఇలాంటి సమయంలో ఒకరోజు అనంగవర్మ కొందరు భటులను వెంటబెట్టుకుని వేటకు బయలుదేరాడు. అడవిలో మధ్యాహ్నం వరకు వేటాడిన యువరాజు బాగా అలసిపోయాడు. అతడు దగ్గరలో ఉన్న ఒక కొలనులో నీళ్లు తాగి అక్కడ ఉన్న మర్రి చెట్టు కింద విశ్రాంతిగా కూర్చుంటూ ఉండగా ఉన్నట్టుండి పక్కన ఉన్న గుహలోంచి ఎవరిదో సన్నగా మూలుగుతున్నట్లుగా వినిపించింది. వెంటనే అనంగవర్మ తన వర నుంచి కత్తిని దూసి గుహ గుహ లోపలికి వెళ్ళాడు. చీకటిగా ఉన్న గుహలో ఒక చిన్న నూనె దీపం వెలుగుతూ ఉంది. దాని పక్కన జింక చర్మం మీద పద్మాసనం వేసుకుని కూర్చున్న వృద్ధుడైన ఒక సిద్ధుడు ఆయాసంతో రొప్పుతూ అవసాన దశలో ఉన్నట్లుగా కనిపించాడు. ఆ సిద్ధుడు అనంగవర్మను చూడగానే, నాయనా అనంగా, నువ్వు సరైన సమయానికే ఇక్కడికి వచ్చావు. నా జీవితంలో ఇది చివరి అధ్యాయం. నాకు పరకాయ ప్రవేశం విద్య తెలుసు. నేను గాని మరణించే లోపల ఆ విద్యను ఎవడో ఒక ఉత్తముడికి ధారపోయాలని నా సంకల్పం. నీకు ఆ మంత్రం చెబుతాను, జాగ్రత్తగా విను అని మూడుసార్లు మంత్రం పఠించి నాయనా, మంత్రాన్ని మూడుసార్లు నాలాగే స్పష్టంగా అనాలి. ఉచ్చరించటంలో ఒక్క అక్షరం కూడా తప్పు రాకూడదు. మంత్రం గుర్తుంది కదా? ఏది ఇప్పుడు మంత్రం జపించు. నీ శరీరాన్ని వదిలి నా శరీరంలోనికి ప్రవేశించు. అలాగే నేను మంత్రాన్ని జపించి నా జీవాత్మను వదిలిపెడతాను. నువ్వు నా శరీరంలోకి ప్రవేశించే వీలు నేను కల్పిస్తాను అన్నాడు. ఇందుకు అనంగవర్మ సంతోషంగా అంగీకరించి సిద్ధుడు చెప్పిన మంత్రాన్ని మూడుసార్లు పఠించాడు. ఆ మరుక్షణం అనంగవర్మ ఆత్మ శరీరం నుంచి బయటకు వచ్చింది. అదే సమయంలో సిద్ధుడు కూడా పరకాయ ప్రవేశ మంత్రం పఠించటంతో అతడి ఆత్మ కూడా శరీరం నుంచి బయటపడింది. ఆ తర్వాత ఒకరి శరీరంలో ఒకరికి ఆత్మలు ప్రవేశించాయి. అనంగవర్మకి సిద్ధుడి వృద్ధ శరీరం మోయలేనంత భారంగా అనిపించింది. యువరాజు రాజు శరీరంలో ప్రవేశించిన సిద్ధుడు మాత్రం చాలా ఆనందపడ్డాడు. కొద్దిసేపటి తర్వాత అనంగవర్మ సిద్ధుడికి చేతులు జోడించి, మహాత్మా, నాకు పరకాయ ప్రవేశ విద్య నేర్పించి చాలా ఉపకారం చేశారు. మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను? ఇక మీరు తిరిగి మీ శ్రే మీ శరీరంలోకి వస్తే నేను నా శరీరంలోకి వెళ్తాను. గుహ బయట నా భటులు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పాడు. ఇందుకు అనంగుడి రూపంలో ఉన్న సిద్ధుడు విరగబడి నవ్వి, వెదగపోయిన తీగ కాలికి తగినట్లుగా నువ్వు కోరి వచ్చి నా వలలో చిక్కుకున్నావు. ప్రభాత నగరానికి రాజు కావాలని ఎన్నాళ్ళుగానో కలలు కంటూ ఉన్నాను. ఈ రోజు నుంచి నేనే అనంగవర్మను. ప్రభాత నగర సింహాసనానికి వారసుణ్ణి. ఉదయగిరి కుమార్తె మాళవిక నా పట్టమనిషి కాబోతూ ఉంది. వస్తా మరి అంటూ గుహ నుంచి బయటికి వెళ్ళాడు. తాను సిద్ధుడి చేతిలో దారుణంగా మోసపోయానని తెలుసుకున్న సిద్ధుడి రూపంలో ఉన్న అనంగవర్మ ఎంతో బాధపడ్డాడు. అతడు మెల్లగా లేచి గుహ బయటకు వచ్చి చూసేసరికి అనంగవర్మ రూపంలో ఉన్న సిద్ధుడు భటులు గుర్రాలెక్కి రాజధాని వైపు వెళుతూ కనిపించారు. అనంగవర్మ తానెలాగైనా రాజధానికి చేరుకోవాలని పట్టుదలతో నడుస్తూ ఉన్నాడు. అయితే కొద్ది దూరం నడిచేసరికి ఆయాసం వచ్చి ఒక చెట్టు కింద కూర్చుండిపోయాడు. ఆ చెట్టు పక్కన చచ్చిపోయిన నెమలి కళేబరం కనపడింది. నెమలి కళేబరంలోకి పరకాయ ప్రవేశం చేసి రాజధానికి చేరవచ్చు కదా అని ఒక క్షణకాలం పాటు ఆలోచించి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు.
ఇంతలో గుర్రం మీద అటువైపుగా వస్తూ ఒక పరదేశీ వ్యక్తి కనిపించాడు. సిద్ధుడి రూపంలోని అనంగవర్మ ఆ పరదేశీని ఆపి తనను ప్రభాత నగరానికి చేర్చమని కోరాడు. ప్రభాత నగరం వెళుతున్న పరదేశీ సంతోషంగా అతన్ని గుర్రం వెనక ఎక్కించుకుని కొంతసేపటికి నగర పొలిమేరకి చేరాడు. అనంగవర్మ పరదేశికి తన కృతజ్ఞతలు చెప్పి అక్కడ గుర్రం దిగాడు. ఇప్పుడు చేయవలసిందేమిటా అని అనంగవర్మ ఆలోచిస్తూ ఉన్నంతలోనే ఒక శవాన్ని మోస్తుకొస్తున్న కొందరు మనుషులు అతడికి కొంత దూరంలో దింపుడు కళ్ళం వద్ద శవాన్ని దించి కాకి శోకాలు తీస్తూ ఉన్నారు. సిద్ధుడి రూపంలోని అనంగవర్మ ఆ శవం ఒక యువకుడిదని గుర్తించాడు. వెంటనే అతడు మరో ఆలోచన లేకుండా పరకాయ ప్రవేశ మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించి సిద్ధుడి శరీరాన్ని వదిలి ఆ యువకుడి శరీరంలోకి ప్రవేశించాడు. ఆ శవం పాడె మీద లేచి కూర్చోగానే అంతవరకు చుట్టూ చేరి దుఃఖపడుతున్న వాళ్ళందరూ, అయ్య బాబోయ్, ఈ మూగరాముడు పిశాచై లేచాడు అంటూ చెట్టుకొకరు పుట్టకొకరు కింద పారిపోయారు. ఇన్ని అవస్థలు పడి తీరా తను పరకాయ ప్రవేశం చేసిన శరీరం ఒక మూగవాడిదని తెలియగానే అనంగవర్మ దుఃఖంతో కుమిలిపోయాడు. కొంతసేపటికి తేరుకొని ఇప్పుడు మూగరాముడి రూపంలో ఉన్న తన చేతి వేలికి ఒక బంగారు ఉంగట ఉంగరం ఉండడం తన అదృష్టంగా భావించాడు. అనంగవర్మ ఆ ఉంగరాన్ని ఒక నగల దుకాణంలో అమ్మి వచ్చిన డబ్బుతో ఒక గుర్రాన్ని కొని తను ఇదివరకు వివాహం ఆడాలి అనుకున్న రాజకుమారి మాళవిక తండ్రి గారైన ఉదయగిరి నగరం చేరుకున్నాడు. అతడు అక్కడ కోట కాపలాభటులతో తను ఎంతో అత్యవసరంగా మహారాజును దర్శించుకోవాలని సైగలతో చెప్పాడు. వాళ్ళు ఏ బుద్ధిలో ఉన్నారో అతన్ని వెంటనే రాజు రణవర్మ దగ్గరకు తీసుకెళ్లారు. ఆ సమయంలో రణవర్మ ఆస్థాన దైవజ్ఞుడైన చైతన్య శర్మతో మాట్లాడుతూ ఉన్నాడు. అనంగవర్మ ఆయనకు సైగలతో తాను అరణ్యంలో ఒక ముసలి సిద్ధుడి వల్ల ఎలా మోసపోయింది తనకు చేతనైనంతలో సైగలతో చెప్పాడు. కానీ రణవర్మకు విషయం సరిగ్గా అర్థం కాలేదు. అప్పుడు చైతన్య శర్మ ఆయనకు అంతా పూసగుచ్చినట్లుగా వివరించి చెప్పాడు. అంతా విన్న రాజు రణవర్మ తను కాబోయే అల్లుడికి సిద్ధుడు చేసిన ద్రోహానికి మండిపడి ఒక లేఖలో జరిగిందంతా రాసి ఒక దూత ద్వారా అనంగవర్మ తండ్రికి పంపించాడు.
ఆ లేఖ చదివిన రాజు అగ్నిమిత్రుడు ఇప్పుడు తన కుమారుడి రూపంలో ఉన్నది మరొకరని తెలుసుకుని పట్టరాని కోపంతో ఊగిపోతూ భటులను, ఇక్కడ అనంగవర్మ రూపంలో ఉన్నది మీ యువరాజు కాదు, మాయావి అయిన ఒక ముసలి సిద్ధుడు, వీణ్ణి వెంటనే బంధించండి అని ఆజ్ఞాపించాడు. తన గుట్టు రట్టయిందని గ్రహించిన అనంగవర్మ రూపంలోని సిద్ధుడు వెంటనే భటులతో, నాన్నగారికి మతి చాంచల్యం కలిగినట్లుగా ఉంది, ఏం చేస్తాం, ముందు గొలుసులతో కట్టి ఆ కనపడే గదిలో బంధించండి, తర్వాత ఏం చేయాలో రాజవైద్యుడితో నేను మాట్లాడతాను అన్నాడు. ఇది చూసిన దూత ఉదయగిరికి తిరిగి వెళ్ళి రాజు రణవర్మకు జరిగిందంతా చెప్పాడు. ఇక అనంగవర్మ రూపంలో ఉన్న మాయాసిద్ధుడి బారి నుంచి ప్రభాత నగరాన్ని, బందీగా ఉన్న రాజు అగ్నిమిత్రుణ్ణి కూడా రక్షించాలంటే ఇక ప్రభాత నగరం మీదకి దాడికి వెళ్ళక తప్పదని నిర్ణయించి రణవర్మ యుద్ధ ప్రయత్నాలు ప్రారంభించాడు. అయితే వారం గడవకుండానే ఒకరోజు రాత్రి అనంగవర్మ రూపంలో ఉన్న దుర్మార్గుడైన సిద్ధుడు అంతఃపురంలో నిద్రపోతూ ఉండగా ఒక విషసర్పం కాటుకు గురయ్యి వైద్య సహాయం అందే లోపలే దారుణంగా మరణించాడు. ఇది జరిగాక రాజు అగ్నిమిత్రుడు బంధవిముక్తుడై దుష్టుడైన సిద్ధుడి కారణంగా యువరాజు అనంగవర్మకు ఎలాంటి కష్టాలు వచ్చాయి అన్నది నగరంలోనూ రాజ్యమంతటా కూడా చాటింపు వేయించాడు. మూగరాముడి రూపంలో ఉన్న అనంగవర్మ తన దేశానికి తిరిగి వచ్చాడు. ప్రజలు అతడికి ఘనంగా స్వాగతం పలికారు. అంతఃపురంలోని తన శయన మందిరంలో నిర్జీవంగా పడి ఉన్న తన శరీరాన్ని చూసి అనంగవర్మ ఏకధారగా కన్నీరు కార్చాడు. సైగలతో తన తల్లిదండ్రులను ఆ శరీరానికి అంత్యక్రియలు జరిపించమని కోరాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అనంగవర్మ ప్రవర్తన మొదటి నుంచి కూడా పొంతన లేకుండా అవకతవకలుగా ఉంది కదా. సిద్ధుడి చేత మోసగింపబడిన అతను చచ్చిపడి ఉన్న నెమల శరీరంలోకి పరకాయ ప్రవేశం చేసి తన రాజధాని అయిన ప్ర ప్రభాత నగరం చేరి జరిగింది తన తండ్రికి చెప్పి ఉండవచ్చును కదా. అలా చెయ్యకుండా దారిలో కనిపించిన మూగరాముడి శరీరంలోనికి పరకాయ ప్రవేశం చేయటం ఏమన్నా వివేకం ఉన్నవాళ్ళు చేసే పనేనా? ఈ అర్థం లేని ప్రవర్తనను అలా ఉంచి అంతఃపురంలో పడి ఉన్న తన పూర్వపు శరీరానికి అంత్యక్రియలు జరిపించమని కోరటం అతడి మూర్ఖత్వానికి ప్రతిష్కాష్టగా కనిపిస్తూ ఉంది కదా. అనంగవర్మ తన శరీరం నుంచి సు సిద్ధుడి శరీరంలోకి, ఆ తర్వాత మూగరాముడి శరీరంలోనికి పరకాయ ప్రవేశ విద్య ద్వారా ప్రవేశించాడు కదా. అటువంటప్పుడు ఇప్పుడు తను ఉన్న మూగరాముడి శరీరం నుంచి తన పూర్వపు శరీరమైన అనంగవర్మ శరీరంలోనికి ప్రవేశించవచ్చు కదా. అలా చెయ్యకపోవటానికి కారణం ఏమై ఉంటుంది? పరకాయ ప్రవేశ మంత్రం మర్చిపోయాడా, లేక ఇంతంత రాని జడత్వమా? ఈ సందేహాలకు సమాధానం కూడా తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, అనంగవర్మ సూక్ష్మబుద్ధి గల మేధావి. ఆ కారణం వల్లనే అతడు అంతటి విషమ పరిస్థితుల్లో కూడా అనాలోచితంగా ఏ పనీ చెయ్యలేదు. అడవిలో నెమలి కళేబరంలోకి పరకాయ ప్రవేశం చేస్తే తిరిగి మంత్రాన్ని పఠించటం తన వల్ల అవుతుందో లేదో, నిజ శరీరంలోనికి మారే అవకాశం ఉండదు. నెమలి మంత్రపఠనం చెయ్యలేదు కదా. ఇహ పరదేశీ వెంట గుర్రం మీద వెళ్ళి తన రాజధాని నగర పొలిమేరలో దిగటానికి కూడా బలమైన కారణం ఉంది. మాయావి అయిన సిద్ధుడు ఇప్పుడు నగరంలో అనంగవర్మగా చలామణి అవుతున్నాడు. అలాంటప్పుడు తను సిద్ధుడి రూపంలో అతడి కంటపడితే తప్పకుండా చంపించి వేస్తాడు. ఇకపోతే రాముడి శరీరం మోగదని అతడికి పరకాయ ప్రవేశం చేసేకా గాని తెలియరాలేదు. మూగవాడు పరకాయ ప్రవేశం మంత్రాన్ని స్పష్టంగా ఉచ్చరించలేడు. అందువల్లనే అతడు పాముకాటుతో చచ్చిపడి ఉన్న తన పూర్వపు శరీరంలోకి ప్రవేశించటం అసంభవమని గ్రహించి దానికి అంత్యక్రియలు జరిపించవలసినదిగా తన తల్లిదండ్రులను కోరాడు. కాబట్టి ప్రతి దశలోనూ అనంగవర్మ ప్రవర్తన ఎంతో ఆలోచనగా, సందర్భోచితంగా, వివేకవంతంగా ఉంది అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.